పెద్దోళ్ళైతే ఒక న్యాయం, పేదోళ్ళైతే ఇంకొక న్యాయమా? ఇదేం ధర్మం అంటూ హైడ్రాతో పాటు సీఎం రేవంత్ ని ప్రశ్నించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. అతి త్వరలోనే అధికారంలోకి వస్తాం, హైడ్రా బాధితుల్ని ఆదుకుంటామంటూ భరోసా ఇచ్చారు ఆయన. తప్పు చేసిన అధికారులు, నాయకులని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ హెచ్చరించారు KTR.
బీఆర్ఎస్ ఆధ్వర్యంలో హైడ్రా ఎగ్జిబిషన్ ప్రోగ్రాంలో భాగంగా హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ భవన్లో KTR పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. హైడ్రా బాధితులతో మాట్లాడారాయన. హైడ్రా పేరుతో ఈ ప్రభుత్వం అరాచకాలు చేస్తోందని ఆరోపించారు. అక్రమంగా నిర్మాణాలు చేపట్టారంటూ గతంలో భట్టి విక్రమార్క పదిహేను మంది బిల్డర్లపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఒక్కరిపైనా యాక్షన్ తీసుకోలేదు. దీనికి కారణమేంటో చెప్పాలని నిలదీశారు. పేదల ఇళ్లను కూల్చే హైడ్రా పెద్దల జోలికి ఎందుకు వెళ్లడం లేదని నిలదీశారు.
ఈయన పేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈయన ఈరోజు రాష్ట్రంలో మంత్రి. ఇదిగో ఇది ఆయన కట్టుకున్న ఇల్లు, ఆ పక్కన ఇదిగో ఇదివరకు అక్కడ ఉన్న చెరువు, ఆ చెరువు మొత్తం పూడ్చి అక్కడ రెవెన్యూ మంత్రి ఈయన ఈరోజు ఈ రాష్ట్రంలో. మరి ఆయన ఇల్లు ఆయన ఇల్లు కూలగొట్టే ధైర్యం హైడ్రాకుందా? పెద్దలు పేదలు మాకేమీ తేడా లేదు అంటున్న బిల్డప్లు ఇస్తున్న అధికారి ఆయన ఇంటి దగ్గరికి పోయే ధైర్యం అన్న ఉందా కనీసం?
బాధితులకు సమయం ఇస్తే కోర్టుకు వెళతారన్న హైడ్రా కమిషనర్ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబట్టారు KTR. న్యాయం కోసం కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ప్రజాస్వామ్యంలో బాధితులకు లేదా అని ప్రశ్నించారు.
ఆయన కేవలం పెద్దవాళ్ళే కొట్టాడంట, పేదవాళ్ళే మాత్రం కూలగొట్టలేదంట. సిగ్గు లేకుండా చెప్తున్నారు. కాగితాలు ఉండంగా, కోర్టు ఆర్డర్లు ఉండంగా మీరు ఎట్లా కూలగొడతారు, ఎందుకు కూలగొడుతున్నారు, శనివారం ఆదివారం కోర్టు తీర్పులు ఉన్నాయి కదా అంటే ఆయన చెప్తున్న మాట, టైం ఇస్తే కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటారు, అందుకే టైం ఇవ్వకుండా కూలగొడుతున్నావు అని మాట్లాడుతున్నాడు. మరి ఈ దేశంలో ఇంకా దేశంలో న్యాయం ఎందుకు, ధర్మం ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు?
మంత్రి పొంగులేటి సహా చాలా మంది నేతల నివాసాలు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి. వాళ్ల దగ్గరకు వెళ్లే ధైర్యం హైడ్రా కమిషనర్కు లేదన్నారు.
ఇది నేను నా పిక్చర్స్ కాదు, గూగుల్ శాటిలైట్లో మీరు పోయినా గూగుల్లో పోతే మీకు కూడా తెలుస్తుంది. గతంలో ఉన్న చెరువు ఉంది, ఇవాళ ఆ చెరువును పూడ్చేసి మొత్తం అది ఆయన ఇల్లు, అది కనబడుతుంది కదా అక్కడ పక్కన ఇల్లు, ఇదివరకు లేదు, ఇప్పుడు అక్కడ వచ్చింది. ఆ చెరువు మొత్తం పూడ్చి అక్కడ రెవెన్యూ మంత్రి ఈయన ఈరోజు ఈ రాష్ట్రంలో. మరి ఆయన ఇల్లు ఆయన ఇల్లు కూలగొట్టే ధైర్యం హైడ్రాకుందా? పెద్దలు పేదలు మాకేమీ తేడా లేదు అంటున్న బిల్డప్లు ఇస్తున్న అధికారి ఆయన ఇంటి దగ్గరికి పోయే ధైర్యం అన్న ఉందా కనీసం? పోత పోగలుగుతాడా?
కోర్టు ఆదేశాలను సైతం హైడ్రా పట్టించుకోవడం లేదని KTR విమర్శించారు.
సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది, శనివారాలు ఆదివారాలు కూలగొట్టొద్దని. హైడ్రా అనేటోడు, రేవంత్ రెడ్డి అనేటోడు మేము సుప్రీంకోర్టు కంటే పెద్దోళ్ళం అనుకుంటా. సుప్రీంకోర్టు చెప్పినా ఇనేది లేదు, హైకోర్టు స్టే ఇచ్చినా ఇనేది లేదు, మేము కూలగొడతామని చెప్పి మొత్తానికి ఆయన ఇల్లు కూలగొట్టిరు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇళ్ల కూల్చివేతను వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక స్వయంగా పేదల ఇళ్లను కూల్చడంపై దృష్టి పెట్టారని విమర్శించారు KTR. ఇందిరమ్మ రాజ్యమంటే ఇళ్లను కూల్చడమేనా అని ప్రశ్నించారు. కేవలం ఐదు వందల రోజులు ఓపిక పట్టండి, కేసీఆర్ మళ్లీ సీఎం కాబోతున్నారు, హైడ్రా బాధితులను ఆదుకుంటామంటూ KTR భరోసా ఇచ్చారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పిన మాటలు, తప్పు జరిగితే క్రమబద్ధీకరించండి, రెగ్యులరైజ్ చేయండి, నోటీసులు ఇవ్వండి, కూలగట్టకండి. కట్టిన నిర్మాణాలు కూలగొడితే ప్రజలు రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించిన డబ్బులు వృధా అవుతాయి. ఇది నేను చెప్తున్న మాటలు కాదు, ఇంకోటో చెప్తున్న మాటలు కాదు, ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో చెప్పిన మాటలు. అందుకే నేను అన్నది, ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న, ఒడ్డుకెక్కినాక బోడమల్లన్న అన్నట్టు ఇవాళ ఈ ప్రభుత్వ వ్యవహారం మీ అందరికీ కూడా ఇబ్బంది కలిగించే ఉంది విధంగా ఉంది. కాబట్టే నీకు మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎక్కువ రోజులేమీ లేదు, కేవలం ఐదు వందల రోజుల్లో తిరిగి కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది. మీకు న్యాయం చేసే బాధ్యత మాది.
యూపీలో బుల్డోజర్ వస్తే అడ్డుకుంటానన్న రాహుల్ గాంధీ తెలంగాణలో పేదల ఇల్లు కొలుస్తుంటే ఎందుకు మాట్లాడడం లేదని KTR ప్రశ్నించారు.